Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు రోడ్ సైడ్ ప్రతీ టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీ రెసిపీని మీకు ఈరోజు షేర్ చేస్తాను. చాలా చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీకైనా దోశకైనా the best అనే చెప్పొచ్చు అనమాట. ఒకసారి చేసుకొని తిన్నామంటే ప్రతిసారి ఇదే చట్నీని ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడతారనమాట. అంత బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకెప్పుడు కూడాను రోడ్ సైడ్ టిఫిన్ చేయాలన్న కోరికే రాదనమాట. అలాంటి చట్నీని మీకు ఈరోజు షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేయండి. ఈ పల్లీలను నిదానంగా లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేయించామంటే పైన రంగు వచ్చేస్తుంది కానీ లోపల వేగదనమాట. ఇలాగా నిదానంగా 5 నిమిషాల వరకు వేస్తే సరిపోద్ది. వేగే లేవో చెక్ చేయడానికి మనం ఒక గింజను తీసుకుని ఇలా నలిపామంటే పైన ఉన్న పొట్టు ఈజీగా ఊడొచ్చేయాలి. అలాగే లోపల గింజ కూడాను బ్రౌన్ కలర్లోకి రావాలి. అలాగని లైట్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వేగిపోయినవన్నీ ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. అదే కడాన్ని స్టవ్ పై పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి లైట్గా వేపండి. ఇవి లైట్గా వేగిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి 5 నుంచి 6 ఎండుమిర్చి కూడా వేసేసి ఇవి కూడాను ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లి ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇవి మీడియం సైజు 2 ఉల్లిపాయలు అనమాట. అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసేసి వీటన్నింటినీ కూడాను నిదానంగా వేయించుకోవాలి. ఇవి కంప్లీట్గా 80% వరకు ఉడికిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఆపేసి కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలు చల్లగా అయిపోయి ఉంటాయి కదా, వాటిలో నుంచి పల్లీలకి పొట్టు తీయండి. అలాగని అన్ని పల్లీలకి పొట్టు తీయాల్సిన పని లేదు. హాఫ్ పల్లీలకి పొట్టు తీసేసి మిగతా పల్లీలని అలాగే ఉంచేయండి. అదే కొత్తగా పల్లీలు వచ్చాయనుకోండి, అంటే వైట్ కలర్లో కనిపిస్తాయి, అలాంటి వాటికి అస్సలు పొట్టు తీయొద్దు. పాత పల్లీలు అయితే హాఫ్ వరకు పొట్టు తీయండి, అంటే బ్రౌన్ కలర్లో కనిపిస్తాయి అన్నమాట పాతవైతే. ఇలా పొట్టు తీసిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే వేయించుకున్న ఉల్లిపాయలను కూడా మిక్సీ జార్లో వేసేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్లు ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని కూడా చట్నీలో వేసేయండి. వేసేసి మొత్తం కలపండి. కలిపిన తర్వాత చట్నీ కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలి. ఈ చట్నీ మరీ పలచగా ఉంటే బాగోదు. నేను వీడియోలో చూపించినట్లు ఇలాగే ఉండాలన్నమాట. ఇలా ఉన్న చట్నీకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ పై పోపు గిన్నెను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నింటినీ కూడా దోరగా వేయించుకొని ఆ పోపుని చట్నీలో వేసేయండి. వేసేసి మొత్తం అంతా కలపండి. కలిపిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి. రుబ్బేటప్పుడు నేను ఉప్పు వేసాను, ఆ వీడియో అనేది మిస్ అయిందనమాట. ఇప్పుడు చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి. దీన్ని దోశతో అయినా ఇడ్లీతో అయినా తింటేనండి నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మా ఇంట్లో అయితే ఈరోజు ఇడ్లీతో అందరూ తిన్నారు, అందరికీ కూడాను భలే నచ్చిందనమాట.
చాలా బాగా నచ్చింది, అంత బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు కూడా నచ్చిందో లేదా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.